దేశ రక్షణ కోసం ప్రాణాలు కోల్పోయిన మురళీ నాయక్ ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని గిరిజన సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు భూక్యా భిక్షపతి నాయక్ అన్నారు. అకారణంగా అమాయకులను బలి తీసుకోవడంతో పాటు ఆర్మీ జవాన్లను సైతం పొట్టన పెట్టుకున్న పాకిస్తాన్కు తగిన గుణపాఠం చెప్పాలన్నారు. జమ్మూ కాశ్మీర్లో దేశం కోసం పోరాడుతూ అమరుడైన మురళీ నాయక్ ఆత్మ శాంతించాలని కోరుతూ సిద్దిపేటలో గిరిజన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఎస్టీ గురుకుల హాస్టల్ నుండి ముస్తాబాద్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం మురళీ నాయక్ చిత్రపటానికి నివాళులు అర్పించి మౌనం పాటించారు. ఈ సందర్భంగా హాస్టల్ విద్యార్థులతో కలిసి భిక్షపతి నాయక్ మాట్లాడారు. దేశ ప్రజల రక్షణ కోసం తమ ప్రాణాలను పణంగా పెడుతున్న సైనికుల త్యాగం వెలకట్టలేనిదని అన్నారు. మురళీ నాయక్ను కన్న తల్లిదండ్రులకు ఏమిచ్చినా రుణం తీర్చుకోలేమని, దేశం కోసం ప్రాణాలు వదులుతున్న సైనికులకు భారత ప్రజలందరూ అండగా నిలవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాగు నాయక్, రమేష్ నాయక్, శ్రీనివాస్, సత్యనారాయణ, గోపీ నాయక్ పాల్గొన్నారు.
స్థానిక సిద్దిపేటలో ఎస్టీ హాస్టల్ పిల్లలతోని పాకిస్తాన్ మరియు భారతదేశ యుద్ధ వాతావరణంలో చనిపోయినటువంటి అమరవీరుడు మురళీ నాయక్ గారి నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే గత నెల రోజుల నుంచి ఈ యుద్ధ వాతావరణం మొదలైంది, ఇప్పటికీ మన యొక్క భారతదేశ ఇండియన్ ఆర్మీ సైనికులు వారి యొక్క పాకిస్తాన్ దాంట్లో చొరబడి కూడా వారి ప్రాణాల సైతం తీస్తున్నారు. కానీ బాధాకర విషయం ఏంటంటే మన యొక్క మురళీ నాయక్ ఆ యొక్క ఆపరేషన్లో చనిపోవడం జరిగింది. దానికి మేము ఎంతగానో సపోర్ట్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే అలా ఒక బంజారా ముద్దుబిడ్డ, ఒక సామాజిక వర్గ ముద్దుబిడ్డ చనిపోవడంతో ఎంతో బాధాకరమైన విషయంగా మేము అనుకుంటా ఉన్నాము. నేడు ఇలాంటి ఎంతమంది బంజారా ముద్దుబిడ్డలు లేదా భారతదేశ సైనికులు ఎంతమంది చనిపోయినా కూడా మేము మా యొక్క యుద్ధాన్ని ఆపుకోమని ఆ యొక్క పాకిస్తాను కుక్కలకి తెలియజేస్తా ఉన్నాము.
భారతదేశంలో మరి పాకిస్తాన్ ఉగ్రవాదులు మరి భారతదేశంపై దాడి చేయడం వల్ల మరి మన భారతదేశం వాళ్ళు కూడా మరి దాడి చేయడంలో మా అమరుడైన బంజారా ముద్దుబిడ్డ మరి మురళీ నాయక్ గారు మరణించడం మరి చాలా బాధాకరం. వారి కుటుంబానికి మరి వారికి మేము ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈరోజు సిద్దిపేట జిల్లా గిరిజన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మా ఎస్టీ సంఘం, మా ఎస్టీ హాస్టల్ పిల్లల ఆధ్వర్యంలో మేము ఇక్కడ కొవ్వొత్తుల ద్వారా ర్యాలీ నిర్వహించి మరి చిత్రపటానికి పూలమాల వేసి ఇక్కడ నివాళులర్పించడం జరిగింది. మరి భారతదేశానికి మరి ఎంతో సేవలు అందిస్తున్న మురళీ నాయక్ చనిపోవడం మరి మా బంజారా జాతి కానీ భారతదేశానికి రక్షణ కవచంగా ఉద్యోగరీత్యా తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ఉద్యోగం పొంది మరి భారతదేశం కోసం పనిచేస్తున్న మురళీ నాయక్ రాత్రి మరి పాకిస్తాన్ చేతిలో చనిపోవడం చాలా బాధాకరం. మా యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న, భారతదేశం వ్యాప్తంగా ఉన్న 12 కోట్ల బంజారా జాతి పక్షాన వారికి మేము ప్రత్యేకంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం.